అరే రేవంతన్న పొందినాడు సోనియమ్మ విశ్వాసం, గడప గడప చేర్చినాడు రాహుల్ గాంధీ సందేశం. సహనంలో గాంధీగా, శాస్త్రంలో నెహ్రూగా. కదులు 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 తమ్మే కదులు కాంగ్రెస్ వెంట. నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట. నాడు ఒక్కరు కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. పౌరుషాగ్ని రగిలించను ప్రతి చోట, జాతి గౌరవం పెంచిన చేతి గుర్తు మనదంట. సామాన్యులు రేవంతన్న నిండెరా, సకల జనం సాక్షిగా సర్కారు నడుపగా. కదులు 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 తమ్మే కదులు కాంగ్రెస్ వెంట. సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒకరు కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు, మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుగా మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. రేవంతన్న అన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
DJ Santosh, Santosh, Errabad, Errabad.
రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలు అనుభవించి నిలిచెర బలమై, భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ ఆయన రాతే నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే.
4, 26, 37 డివిజన్లకు సంబంధించి నాయకులు స్వాగతం, సుస్వాగతం. బాబు, ఇంకో డీజేకి సంబంధించి కార్డులు తీసుకురండి ఇటు. ఇంకో కార్డులు తీసుకురా బాబు. చూడు ఎక్కడ ఉంది చూడు. ఆటో వెనక్కి తీసుకురా బాబు, కొద్ది వెనక్కి రాని లేదు, కొద్ది వెనక్కి రాని అండి డీజే బండి. కొద్ది వెనక్కి రాని. ఓకే, కొద్ది ఇంకోటి రాని. ముందుకు వచ్చేయండి.
ఇంకా టూ టౌన్ నుంచి వచ్చిన నరేంద్ర గారు, మా దొడ్డ నగేష్ గారు కార్పొరేటర్ గారు, అదేవిధంగా కట్టి లక్ష్మి గారు, అదేవిధంగా మందార మనోహర్ గారు, అదేవిధంగా శౌకత్ అలీ గారు, అదేవిధంగా ఇంకా కట్టి లక్ష్మి గారు చెప్పాను, ఇంకా చామంతుల వెంకన్న గారు, గౌస్ గారు, అదేవిధంగా ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు. అందరికీ రామూర్తి శరత్ గారు, ప్రసన్న గారు, ఇంకా వేదిక మీద దుబ్బల సౌర్య గారు, కిసాన్ కాంగ్రెస్ ఆత్మ కమిటీ ఏఎంసీ చెప్పాను, బీసీసీఎల్ పుచ్చకాయల వీరభద్రం గారికి, శేఖర్ గారికి, అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఎవరైనా పేర్లు మర్చిపోతే క్షమించండి. దయచేసి ఈ రోజు మరి కదా మరి పిలుపు మేరకు కాంగ్రెస్ అధిష్టానం, అదేగా కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వ పిలుపు మేరకు మరి జిల్లా పార్టీ అధ్యక్షులు గారు దుర్గా ప్రసాద్ గారి ఆధ్వర్యంలో గౌరవ మంత్రులు తుమ్మల నాగేశ్వర గారి ఆదేశాల మేరకు మరి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఈ కార్యక్రమానికి మరి ఈ రోజు పెద్ద ఎత్తున 24 డివిజన్, 26 డివిజన్, 37 డివిజన్ సంబంధించిన కాంగ్రెస్ నాయకులందరూ కూడా హాజరయ్యారు. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నమస్కారములు. ముఖ్యంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 15 ఏళ్ల కాలంలో మీరు చూశారు, గత 10 సంవత్సరాలు ఏదైతే బీఆర్ఎస్ పాలన కానీ మరి సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ పాలన కానీ ఏం మొరగబెట్టింది లేదు. ఈ రోజు మరి 200 యూనిట్లు మరి కరెంటు ఫ్రీ ఉచితం. అదే విధంగా సన్న బియ్యం మొన్న తెచ్చుకున్నారు, మొన్న సన్న బియ్యం ఇచ్చిన ఘనత ఎవరికి లేదు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అదే విధంగా 500 రూపాయల గ్యాస్, అదే విధంగా బస్సు, ఉచిత బస్సు, ఇవన్నీ కూడా ఈ 4 పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉచితాలు ఇచ్చింది. గత గవర్నమెంట్ మరి 10 సంవత్సరాలు కూడా ఏం చేయలేకపోయింది. అదే విధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా మొత్తం గ్రౌండింగ్ అవుతున్నాయి. దాదాపుగా మరి ఒక్కొక్క డివిజన్ 500 నుంచి 600 మందికి ఎలిజిబుల్ తీసుకోతున్నారు. అదే విధంగా జాగ ఉన్న వాళ్ళకి మరి 5 లక్షలు లోన్ ఇవ్వటం, అదే విధంగా రాజీవ్ వికాస్ పథకం కింద లోన్ 5 లక్షల వరకు ఇవ్వటం, ఇవన్నీ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సాధ్యమైంది. మంత్రి తుమ్మల నాగేశ్వర ఆధ్వర్యంలో ఖమ్మం నియోజకవర్గం కూడా మీరు చూడండి, అభివృద్ధిలో ముందుంది. ఖమ్మం ఒకటే కాదు, తెలంగాణ మొత్తం బ్రహ్మాండంగా ఉంది. మరి ఇక్కడ ఈ రోజు కాంగ్రెస్ నాయకులందరూ కూడా వచ్చారు. ఒక్కొక్కరు 1-2 నిమిషాలు మాట్లాడతారు. లాస్ట్ చివరిగా దుర్గా ప్రసాద్ గారు అధ్యక్షులు వారు మాట్లాడతారు. ముందుగా మహిళా అధ్యక్షురాలు సౌజన్య అక్కని మాట్లాడుతూ కోరుతున్నాం.
జై
దయచేసి ఒక్కొక్కరు ఒక్కొక్క నిమిషం మాట్లాడుతూ కోరుతున్నాం. ఇంకా టూ
జై భీమ్, జై సంవిధాన్. ఈ కార్యక్రమం వన్టౌన్లో మూడు డివిజన్లు, మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, కమతం మురళి గారు, మూడు డివిజన్ల నుంచి కూడా పెద్ద ఎత్తున జనం తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఈ కార్యక్రమ రథసారథి పువ్వాడ దుర్గాప్రసాద్ గారికి, ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి వివిధ డివిజన్ల కార్పొరేటర్లకి, మహిళా నాయకురాలకి, అలాగే ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకున్నారు. ఈ రోజు దేశంలో కొన్ని విపత్కరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నాం. దేశం సంక్షోభంలో ఉంది. అధికారంలోకి వచ్చి అది చేస్తాం, ఇది చేస్తాం అన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏమీ చేయకపోగా కార్పొరేట్ శక్తుల కోసం మాత్రమే పనిచేస్తూ, ప్రజల అవసరాలని, ప్రజలని నిర్లక్ష్యం చేస్తూ, పరిపాలన చేస్తూ, అంబేద్కర్ రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ ఈ రోజు ఆ ప్రభుత్వం పాలన సాగుతుంది. ఆ ప్రభుత్వానికి నిజంగా బుద్ధి చెప్పాలి. మన రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా చూడాలి, ప్రధానిగా చేయాలనే ఒకే ప్రధాన లక్ష్యంతో ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. బాపూజీ గారు కలలు కన్న రాజ్యంలో మనం ఉంటుంటే ఆ బాపూజీ గారిని ఈ రోజు ఎన్నో అవమానాలు, అంబేద్కర్ గారికి ఎన్నో అవమానాలు జరుగుతున్నాయి. అదే విధంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి తెలంగాణలో 15 నెలలు అవుతుంటే 15 నెలల్లో ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేస్తే కళ్ళున్న కబోతుల్లాగా మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ బీజేపీ నాయకులకి చంపపెట్టుగా ఈ ర్యాలీ సాగాలని చెప్పేసి ఈ డివిజన్ల నుంచి అందరూ కూడా, ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో కాంగ్రెస్ పార్టీని దీవించాలని. ఎందుకంటే ఈ రోజు సంక్షేమ పథకాలు అందుకుంటున్న ప్రతి ఒక్కరికి తెలుసు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో. బడా బాబుల కోసం, బడా వ్యాపారవేత్తల కోసం పనిచేసే ప్రభుత్వం కాదు ఇది. పేదల కోసం, పేదల ప్రభుత్వం, పేదలకు ఏం కావాలని తెలుసుకున్న ప్రభుత్వం. కాబట్టి ఈ రోజు సన్నబియ్యం కార్యక్రమంతో ప్రతి ఒక్కళ్ళు పేద కుటుంబంలో చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి గొప్ప పథకాన్ని తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు కనబడట్లేదు వాళ్ళకి. నిజంగా ఇవాళ ఎంత సిగ్గుచేటండి. నిన్న ఒక అక్క వచ్చింది, చేతులు ఊపుకుంటూ నేనున్నాననుకుంటూ వచ్చింది. ముగ్గురు మంత్రుల గురించి మాట్లాడడానికి వచ్చింది. ఏం మాట్లాడుతుందో ఆమెకే తెలియకుండా మాట్లాడుతుంది. ఎందుకంటే మంత్రుల గురించి కాదు, కనీసం ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్త గురించి మాట్లాడినా కానీ పద్ధతిగా ఉండదని చెప్తున్నాం. ఎందుకంటే ఈ రోజు వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో ఏమీ చేయకపోగా ఈ రోజు వచ్చి మాట్లాడుతున్నటువంటి కవితకు ఒకటే చెప్తున్నాం మేము. అక్కడ ముందు నీ కేసులు చూసుకో, నువ్వు లిక్కర్ రాని అనే పేరు వచ్చింది, ముందు అది నువ్వు ఎందుకు అందులోకి వెళ్ళావో ముందు పునరాలోచించుకో. అంటే ఆ తర్వాత కాంగ్రెస్ వ్యక్తుల గురించి, కాంగ్రెస్ పార్టీ గురించి విమర్శించు. కానీ నీకు ఆ స్థాయి కాదు, ఇంకోసారి ఆ విమర్శలు చేయమాకని చెప్తున్నాం. అసలు అబద్ధాలు పుట్టగా చరిత్రగా ఉన్నటువంటిదే బీఆర్ఎస్ పార్టీ. అలాంటి బీఆర్ఎస్ పార్టీ.